హాయ్ అండి, మూడు గుడ్లతో క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా అయితే మూడు చెంచాలు అయితే ఆయిల్ తీసుకున్నాను. అవి ఆయిల్ వీటవాక ఆవాలు, జీలకర్ర అయితే తీసుకున్నాను. కొంచెం అయితే నేను అయితే కరివేపాకు కూడా తీసుకున్నాను. పది పచ్చిమిరకాయలు సన్నంగా తరుక్కున్నాయి. ఒక పెద్ద ఉల్లిపాయ సన్నంగా తరుక్కున్నాయి అన్నమాట. అవి బాగా ఏగనివ్వాలి. ఏగించాక పది నిమిషాలు అయితే మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పక్కకి తీసుకుని పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలాగ మూడు క్యారెట్లు అయితే నేను అయితే సన్నంగా కట్ చేసుకున్నాయి డబ్బా షేప్లో, అవి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఈ ఉడికినాయా లేదని కూడా చూసుకోవాలి. ఉడికిన తర్వాత అన్నాయే మనము ఈ ఉప్పు కారం అన్నా వేసుకోవాలన్నమాట. ఇవైతే మూత పెట్టుకున్నాను కదా, తర్వాత ఉడికినాయి కాబట్టి నేను అయితే పసుపు, కారం, సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. అవి వేసుకుని కొంచెంసేపు మూత పెట్టుకుని ఉంచు ఉంచిన తర్వాత మూడు గుడ్లు అయితే చిరుపుకొని అయితే కలుపుకున్నాను క్యారెట్లు ఫ్రైలో. బాగా ఏగనివ్వాలండి, కలుపుతూ ఉండాలి చిన్న మంట మీద. మనకి ఎంత పొడుగు వస్తే అంత టేస్ట్ వస్తుంది అన్నమాట. కూర అయితే మాడనివ్వకూడదు. ఈ వీడియో నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.